హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు చిన్న మినీ వ్లాగ్తో మేము ముందుకు వచ్చాను. ఆషాఢం స్టార్ట్ అయింది కదండి, అందరు gorintaku పెట్టుకుంటున్నారా? ఈ వీడియోలో కనిపించే చెట్లన్నీ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అండి. నేనైతే విలేజ్కి వచ్చాను. ఇది వచ్చేసి మా gorintaku చెట్టు అండి, మా ఇంటి దగ్గర ఉంటుంది. సో ఇక్కడ వీడియోలో gorintaku తెంపే వాళ్ళు వచ్చేసి హైదరాబాద్లో బోరబండలో ఉంటారంట. మా విలేజ్లో చుట్టాలు ఉన్నారంట, ఇక్కడికి వచ్చారు విలేజ్కి. వాళ్ళు వెళ్ళే దారిలోనే మా ఇల్లు ఉంటుందండి. వాళ్ళు gorintaku చెట్టు చూసి వచ్చి అడిగారండి మా అమ్మ వాళ్ళకి. ఇంకా అమ్మ వాళ్ళైతే వెంటనే కోసుకోమని చెప్పారు. వాళ్ళు మంచిగా కోసుకుంటున్నారండి. ఇంకా బోనాలు స్టార్ట్ అయినాయి కదా హైదరాబాద్లో, gorintaku మంచిగా పెట్టుకొని బోనం ఎత్తుకుంటే బాగుంటుంది, ఆడపిల్ల ప్రతి ఒక్కరు పెట్టుకోవాలి అని చెప్పేసి ఆంటీ వాళ్ళు ఇక్కడ మాట్లాడుకుంటూ కోస్తున్నారు. ఇంకా చాలా బాగా అనిపించింది. ఇంకా మన ఊర్లో ప్రేమలు ఆప్యాయతలు చాలా బాగుంటాయి. ఎవరో తెలియని వాళ్ళకి కూడా మంచిగా రిసీవ్ చేసుకుంటారని చెప్పేసి ఆంటీ వాళ్ళైతే హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళకి నచ్చినంత కోసుకున్నారు. ఇంకా వాళ్ళ పిల్లల కోసం వాళ్ళందరి కోసం పెట్టడానికైతే ఇంకా ఎక్కువనే కోసుకున్నారంట. ఇంకా మెహందీ పెట్టుకున్నప్పుడల్లా మేము గుర్తుకొస్తాం, gorintaku పెట్టుకున్నప్పుడల్లా గుర్తుకొస్తాం మీరే అని చెప్పేసి ఆంటీ అయితే చెప్పింది. ఉమా ఆంటీ అయితే మళ్ళీ వచ్చి నా నెంబర్ తీసుకుంది. మన ఛానల్ని కూడా ఫాలో అవుతుంటారంట. Thank you aunty, thank you Uma aunty.